Hi, welcome to Telugu journalist channel. ఇప్పుడు దేశవ్యాప్తంగా sharmishta panoli అనే ఇరవై రెండేళ్ల యువతి మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రెండింగ్ అవుతుంది. ఆపరేషన్ సింధూర్ గురించి ఆమె ఇన్స్టాలో ఒక వీడియో పోస్ట్ చేసింది. దాని మీద పాకిస్తాన్కి చెందినటువంటి ఒక అమ్మాయి దాని మీద ఒక కామెంట్ అనేది చేసింది. దానికి శర్మిష్ట ఘాటుగా రెస్పాండ్ అయింది. తర్వాత పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్కి అది నచ్చలేదు, చాలామంది కేసులు పెట్టారు. ఆ కేసులు పెడితే ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేశారు. శర్మిష్టని అరెస్ట్ చేయడం మీద ఏపీ డిప్యూటీ సీఎంతో పాటు pavan kalyanతో పాటు ఇంకా బీజేపీ నటి బీజేపీ ఎంపీ అయినటువంటి నటి అయినటువంటి kangana ranauth కూడా తీవ్రంగా స్పందించారు. అసలు ఎవరి శర్మిష్ట ఇన్ఫ్లుయెన్సర్ని పశ్చిమ బెంగాల్ పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నేను అందరికీ ఒక విజ్ఞప్తి, మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి. ఈ వీడియోని మీరు ఎక్కువ మంది కామెంట్ చేయడం లేక లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు వేరే వాళ్ళకి కూడా రికమెండ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. sharmishta panoli అనే ఇరవై రెండేళ్ల అమ్మాయి, ఆమె law student law student social media influencer. ఆమెకి ఇన్స్టాలో తొంభై మూడు వేల మంది దాకా ఫాలోవర్స్ అనేది ఉన్నారు. ఈ ఆపరేషన్ సింధూర్ మీద జరిగిన తర్వాత బాలీవుడ్ నుంచి ఒక్క రెస్పాన్స్ కూడా రాలేదు. దాని మీద తీవ్రమైనటువంటి విమర్శలు అనేవి వచ్చినాయి. ఏదో ఒక ఒకళ్ళిద్దరు మాత్రమే స్పందించారు తప్ప ఎక్కువ మంది దాని మీద స్పందించలేదు. ఆపరేషన్ సింధూర్ మీద మన సైనికులు పోగొట్టింది కానీ గవర్నమెంట్ పోడిపోతే పోడిపోయారు కానీ సైనికులు పోడుతూ కూడా ఎలాంటి రెస్పాన్స్ అనేది ఇవ్వలేదు. దాని మీదట ఈ అమ్మాయి ఏం చేసిందంటే లా స్టూడెంట్ అయినటువంటి sharmishta panoli దాని మీద ఒక వీడియోని చేసింది. ఆ వీడియోకి రెస్పాండ్ అయినటువంటి ఒక పాకిస్తాన్ అమ్మాయి ఒక కామెంట్ అనేది చేసింది. ఎలాంటి కారణం లేకుండా మా పాకిస్తాన్ మీద భారత్ దాడులు చేసిందని చెప్పేసి ఆ అమ్మాయి కామెంట్ చేసింది. మరి అది తెలియక చేసిందో లేకపోతే ఆమె పాకిస్తాన్ మీద అభిమానంతో చేసిందో తెలియదు కానీ దాని మీ దాని మీదట శర్మిష్ట ఘాటుగా రియాక్షన్ అనేది ఇచ్చింది. పహల్గామ్ దాడి కానీ భారతదేశంలో ఉగ్రవాదులు చేస్తున్నటువంటి అటాక్స్ కానీ నీకు తెలియవా, తెలియకుంటే మాట్లా ఎప్పుడు మాట్లాడుతున్నావా, తెలియకుండా ఎన్ని సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పేసి అట్లా వాటికి సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పి గట్టిగా కొంచెం కౌంటర్ ఇచ్చింది. ఈ సంభాషణ కొంచెం ముందుకు ముదిరి ముందుకు వెళ్ళిపోయింది. ఆ ముందుకు వెళ్ళటం వల్ల ముదిరిపోయింది కూడా. కొన్ని మతపరమైనటువంటి వ్యాఖ్యలు కూడా శర్మిష్ట చేసింది. దాంతో ఆమె కామెంట్స్ మీద అభ్యంతరాలు అనేది వ్యక్తమైనవి. కాంట్రవర్సీ కావడంతో తన వీడియోని ఎమ్మటే రిమూవ్ చేసింది. తన వీడియో ఏం కాదు, మొత్తం పోస్టులు కూడా రిమూవ్ చేసింది పాపం అమ్మాయి. తొంభై మూడు వేల మంది సబ్ ఫాలోవర్స్ ఉన్నప్పటికీ కూడా మిగతా పోస్టులు అన్నింటినీ కూడా ఆమె రిమూవ్ చేసి క్షమాపణ చెప్తూ మరి ఒక వీడియో పోస్ట్ చేసింది. అప్పటికి కానీ అప్పటికే ఏమైందంటే ఆ వీడియో అనేది వైరల్ అయిపోయింది, బాగా వైరల్ అయిపోయింది. దాంతో కొందరు శర్మిష్ట మీద పోలీసులకి కంప్లైంట్ చేశారు. దీంతో కేసు పెట్టినటువంటి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి పదిహేను వందల కిలోమీటర్లు ప్రయాణించి మరీ వెళ్ళి ఆమెని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ట్రావెల్ చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. తన వీడియో వివాదం అయిన తర్వాత అమ్మాయి కోల్కతాలో ఉండకుండా వెళ్ళి గురుగ్రామ్లో ఉంటుంది. గురుగ్రామ్లో మొత్తం కుటుంబం కూడా గురుగ్రామ్కి మకాం అనేది మార్చారన్నమాట. అయితే పోలీసులు మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్న దూరంలో ఉన్నటువంటి గురుగ్రామ్కి వెళ్ళి శుక్రవారం రాత్రి రాత్రి ఆమెను అరెస్ట్ చేసి కోల్కతాకి తీసుకొచ్చారు. ఆపరేషన్ సింధూర్ మీద ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేసినటువంటి, మన సైనిక బలగాలని స్థైర్యాన్ని కూడా దెబ్బతీసినటువంటి అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయలేదు. కానీ అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడానికి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి చేతకాలేదు. కానీ శర్మిష్ట మాత్రం అరెస్ట్ చేశారు. సరే, ఆమె మతపరమైన వ్యాఖ్యలు చేయడం అనేది తప్పే, అది ఎవరైనా ఖండిస్తారు. కానీ ఆమె వీడియోని డిలీట్ చేసింది, క్షమాపణ చెప్పింది. పైగా ఎవరో ఒక పాకిస్తాన్ అమ్మాయి కామెంట్ చేస్తే ఆ కామెంట్కి ఈ అమ్మాయికి రెస్పాండ్ అయింది. అయితే మరి కా పాకిస్తాన్ అమ్మాయికి రెస్పాండ్ అవ్వాల్సిన పని అంటే వాళ్ళు ఆ అమ్మాయి కోసం వీళ్ళు సపోర్ట్ చేయాల్సిన పశ్చిమ బెంగాల్ పోలీసులు ఎందుకు సపోర్ట్ చేశారనేది మాత్రం దాని మీద మీకెంత నొప్పి ఎందుకు వచ్చింది అని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోలింగ్ అయితే నడుస్తుంది. అయితే శర్మిష్ట అరెస్టు మీద బాలీవుడ్ నటి అయినటువంటి తర్వాత ఎంపీ అయినటువంటి ఈమె kangana ranauth తీవ్రంగా స్పందించింది. వెంటనే ఆమెని రిలీజ్ చేయాలని డిమాండ్ చేసింది. ఆమె క్షమాపణ చెప్పింది, వీడియో కూడా రిలీజ్ వీడియో కూడా డిలీట్ చేసింది. అయినప్పటికీ కూడా ఆమె మీద కక్ష తీర్చుకుంటున్నారని చెప్పేసి ఆమె గట్టిగా ఇవాళ పోస్టింగ్స్ కొన్ని చేసింది. అటు ఏపీ డిప్యూటీ సీఎం మనకి ఇటు A P deputy C M Pawan Kalyan కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యారు. ఈ sharmishta panoli arrest మీద అరెస్ట్ తీరుని కూడా ఆయన తప్పుపట్టారు. ఈ ఈ సందర్భంగా ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ చదువుతాను ఒకసారి చూడండి. sharmishta panoli video వల్ల కొంతమందికి బాధాకరమైన హానికరమైన విషయం జరిగింది. ఆమె తన తప్పును ఒప్పుకొని వీడియోని డిలీట్ చేసి క్షమాపణ చెప్పింది. కానీ పశ్చిమ బెంగాల్ పోలీసులు శర్మిష్టపై చర్యలు చేపట్టారు. కానీ ప్రజల చేత ఎన్నికైనటువంటి నాయకులు, టీఎంసీ ఎంపీలు సనాతన సనా ధర్మాన్ని గురించి అవహేళన చేసినప్పుడు కోట్ల మంది హిందువులపై పడిన లోతైన తీవ్రమైన బాధ గురించి మాత్రం పోలీసులు ఎందుకు స్పందించలేదు? అలాగే మా విశ్వాసాన్ని హేళన చేసి మాట్లాడినప్పుడు బెంగాల్ పోలీసులకు ఆగ్రహం ఎక్కడికి పోయింది? ఇంకా వాళ్ళని వాళ్ళని అంతే స్పీడ్గా ఎందుకు అరెస్ట్ చేయలేదు అని pavan kalyan ఆ ట్వీట్లో ప్రశ్నించారు. అంతేకాదు, ఎవరు చేసినా సరే దైవనింద చేయడం అనేది తప్పే, దాన్ని ఖండించాల్సిందే. సెక్యులరిజం అనేది మాత్రం కొందరికి రక్షణ కవచంగా ఉంది, మరికొందరికేమో కత్తిగా ఉంది. కానీ అది రెండు వైపులా కూడా న్యాయం, చట్టం అనేది రెండు వైపులా కూడా ఉండాలి, రెండు వైపులా సమానంగా ఉండాలని చెప్పేసి pavan kalyan ట్వీట్ చేశారు. పశ్చిమ బెంగాల్ పోలీసుల తీరును దేశం మొత్తం చూస్తుంది, అందరితో న్యాయంగా వ్యవహరించండి అని చెప్పేసి pavan kalyan చాలా సుదీర్ఘమైనటువంటి ట్వీట్ని చేశారు. దీని మీద మంచి రెస్పాన్స్ కూడా పవన్ కళ్యాణ్కి దేశవ్యాప్తంగా వస్తుంది. కృతజ్ఞతలు చెప్తూ చాలామంది ట్వీట్లు కూడా చేస్తున్నారు. అయితే బెంగాల్లో మతపరమైనటువంటి హింసలకు కారణమైనటువంటి ద్రోహుల్ని కాపాడుతున్న ఆరోపణలు పశ్చిమ బెంగాల్ పోలీసుల మీద ఇప్పటికీ ఉన్నాయి. మమతా బెనర్జీ అండతో వాళ్ళు అలా చేస్తున్నారనేది టాక్ ఉంది. వాళ్ళని అరెస్ట్ చేయకుండా, ఆ కేసును పట్టించుకోకుండా ఆమె మొత్తం డిలీట్ చేసింది. sharmishta panoli తను చేసిన తప్పు ఒప్పుకుంది, క్షమాపణ చెప్పమని వీడియో ఇచ్చింది, మొత్తం డిలీట్ చేసింది. పోయి ఎక్కడో వేరే చోట గురుగ్రామంలో ఉంటుంది. అయినప్పటికీ కూడా పదిహేను వందల కిలోమీటర్లు వెళ్ళి మరీ ఆ sharmishta పనోలిని అరెస్ట్ చేయడం అనేది ఏంటి అని చెప్పేసి దేశమంతటా కూడా నిరసన వ్యక్తం అవుతుంది. స్టాండ్ విత్ శర్మిష్ట పేరుతో హ్యాష్ ట్యాగ్ అనేది అన్నిట్లో ట్రెండ్ అవుతుంది. ఆ పాకిస్తాన్ జిందాబాద్ అని జయకొట్టిన వాళ్ళు బయట తిరుగుతున్నారు. కానీ ఈమె శర్మిష్టను మాత్రము ఎందుకు జైల్లో పెట్టారని చెప్పేసి నెటిజన్స్ గట్టిగా ప్రశ్నిస్తున్నారు. sharmishta panoli అరెస్ట్ని మీరు ఎలా చూస్తున్నారు, మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు? దయచేసి కామెంట్ చేయండి. మీరందరూ కూడా మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను నేను. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.